హాయ్ అండి, నమస్తే. Welcome back to Chandana's Vantillu. ఇవాల్టి మన వీడియోలో bendi kurkure అండి, అంటే బెండకాయతో కుర్కురేస్ అనమాట. ఇది నార్త్ ఇండియన్ స్టైలు, భలే కమ్మగా ఉంటుంది. ఇప్పుడైతే ప్రాసెస్ చెప్పేస్తాను, చూసేసేయండి. ముందుగా ఇలా బెండకాయలను తీసుకోవాలండి. ఇది పావు కిలో అంతా ఉంటాయి బెండకాయలు. ఇవి మస్ట్ అండ్ షుడ్గా లేతగా ఉండాలండి. చూడండి, ఈ విధంగా ఇలా తుంచితే ఇలా బాగా కట్ అయిపోవాలన్నమాట మనకు. ఇలా లేత బెండకాయలు తీసుకుంటేనే మనకు kurkure అనేది క్రిస్పీగా వస్తుంది, కరకరలాడుతూ ఉంటుంది, మంచిగా ఉంటుంది. చూడండి, ఈ విధంగా తీసుకొని ఇప్పుడు వీటిని నీట్గా కడిగేసేసి పెట్టేసేయండి. ఇప్పుడు వీటిని కట్ చేసుకోవాలండి. చూడు, కటింగ్ ప్రాసెస్ నేను మీకు ఇప్పుడు చూపిస్తాను, ఇలాగే చేయండి. ముందుగా ఇలా ఫ్రంట్ అండ్ బ్యాక్ కట్ చేసేసి ఇప్పుడు వీటిలో లోపల ఉన్న ఇలా రెండుగా చీల్చిన తర్వాత ఇలా లోపల విత్తనాలు ఉంటాయి కదండి, ఆ విత్తనాలు అండ్ అలాగే కొంచెం ఆ వైట్ పార్ట్ ఉంటుంది కదా, అది మొత్తం తీసేసేయాలి. అంటే మనకు ఈ పైన ఉండే గ్రీన్ కలర్ పార్ట్ మాత్రమే ఉండాలన్నమాట. ఇది కొంచెం కష్టంగా ఉంటుంది తీయడానికి, అయినా సరే తీసేసేయండి. అది తీసేస్తేనే మనకు కుర్కురేస్ లాగా వస్తుందన్నమాట. చూడండి, ఈ విధంగా నీట్గా తీసేసేయండి. చూడండి, ఈ విధంగా ఉంటుంది తీసేసిన తర్వాత. ఇప్పుడు దీనిని మరి ఇంకొకసారి కట్ చేయాలండి. అంటే ఇప్పుడు మనం 2 పీసెస్ చేసాం కదా, ఇప్పుడు మొత్తంగా 4 పీసెస్ చేద్దామన్నమాట. దీన్ని ఒకసారి దాన్ని ఒకసారి కట్ చేసామంటే 4 పీసెస్ అవుతాయి. అంటే దీన్ని మళ్ళీ ఇలా అడ్డంగా కట్ చేయాలన్నమాట. ఇలా కట్ చేస్తే అప్పుడు మనకు ఒక బెండకాయలో 8 పీసెస్ వచ్చాయి చూడండి, ఈ విధంగా అనమాట. అంటే బెండకాయ సైజుని బట్టి కట్ చేసుకోండి. ఇలా మధ్యలో ఒకసారి చీల్చి మరి దాన్ని ఇంకొకసారి కట్ చేసి ఇలా కట్ చేయాలన్నమాట. చూడండి, ఈ విధంగా ఇలా చిన్న చిన్న ముక్కలు వచ్చేలాగా చూసుకోండి. ఇప్పుడు అన్ని బెండకాయలను అదే విధంగా కట్ చేసుకున్న తర్వాత చూడండి, ఈ విధంగా ఉన్నాయి. మనకు చూడడానికి ఇది మునక్కాయ తొక్కలు ఉంటాయి కదండి, అలా కనిపిస్తుంది అనమాట. ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిలోకి మనము పౌడర్స్ వేసి కలపాలండి. నేను ప్రాసెస్ చూపిస్తాను చూడండి. ముందుగా ఫస్ట్ ఒక కప్పు, చిన్న కప్పుతో శనగపిండి తీసుకోవాలండి. శనగపిండి తీసుకొని ఇందులోకి 1 టేబుల్ స్పూన్ బియ్యం పిండి అండి. ఇది పెద్ద స్పూన్తో వేసుకోండి, 1 టేబుల్ స్పూన్ వేసుకోండి చాలు. అండ్ అలాగే 1 టేబుల్ స్పూన్ కారం పొడి, అండ్ అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అండ్ అలాగే కొంచెం పసుపు వేసుకోండి. ఇందులోకే కొంచెం గరం మసాలా వేసుకోండి. అండ్ చివరిగా సాల్ట్ వేయండి. మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకొని వీటిని బాగా కలిపేసేయండి.
ఈ పౌడర్ని బాగా మిక్స్ చేసేసుకోండి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఈ కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలు ఉన్నాయి కదండి, ఇవి ఒక బౌల్లోకి తీసుకొని ఇందులోకి ఒక half tablespoon ginger garlic paste వేసుకోండి. వేసి ఇది ముక్కలకన్నిటికీ తగిలేలాగా ఇలా స్లోగా కలిపేసుకోండి. గట్టిగా ప్రెస్ చేయకండి, అవి విరిగిపోయినట్టు ముడుచుకుపోయినట్టు అయిపోతాయి. ఈ విధంగా నీట్గా నిదానంగా ఇలా కలిపేసేయండి. కలిపిన తర్వాత ఇప్పుడు మనం పక్కన పెట్టాం కదా ఆ శనగపిండి పౌడరు, అది మీకు దీంట్లో వేసుకుని కలుపుకోండి. అంటే మొత్తం వేసేయకండి, మీకు ఎంత కావాలో చూసుకోండి, చూసుకొని వేసుకోవాలి. ఒకటేసారి వేయకుండా కొంచెం కొంచెంగా వేయండి, మనకి ఎంత కావాలి అనేది తెలుస్తుంది. ఇలా వేయండి. ఇలా మనకు బెండకాయల్లో నుంచినే మనకు తేమ రిలీజ్ అవుతుంది కదా, దాంతోనే మనకు ఇది కలిసిపోతుంది. చూడండి ఈ విధంగా, అంటే ఇలా మనం స్లోగా కాసేపు అలా కలుపుతూనే ఉండాలన్నమాట. అప్పుడు ఇలా బాగా రిలీజ్ అవుతుంది. ఇప్పుడు కాసేపు మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు పక్కన పెడితే ఇంకాస్త బెండకాయలో ఉన్న చెమ్మ మొత్తం ఇలా బయటికి వచ్చేస్తుంది అనమాట. చూడండి ఇలా మెత్తగా అనిపిస్తుంది కదా, కొంచెం సాఫ్ట్ అయింది ముందు కంటే, ఈ విధంగా ఉంది. ఇప్పుడు కొంచెం అండి ఒక టేబుల్ స్పూన్ అంత వాటర్ వేసుకొని ఒకసారి కలిపేసేయండి. ఒకవేళ మీకు చెమ్మ ఎక్కువ వచ్చి కొంచెం తడిగా ఉంది అనుకుంటే మీరు ఈ టేబుల్ స్పూన్ వాటర్ కూడా వేసుకో అవసరం లేదనమాట. ఈ విధంగా ఉండాలి చూడండి. ఇలా ప్రతి ఒక్క పీసు మనకు విడివిడిగా కనిపించాలండి, ముద్దగా అయిపోకూడదు. పిండి ఎక్కువ వేసామంటే మరి మనకు ముద్దగా అయిపోతుంది. ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు మొత్తం ప్రాసెస్ అయిన తర్వాత కొద్దిగా డ్రై పౌడర్ కొంచెం వేయండి. కొంచెం వేసి ఇలా టాస్ చేయండి. ఇలా చేస్తే ఇంకా కొంచెం పొడి పొడిగా ఉంటుందన్నమాట. ఇప్పుడు మనం వీటిని డీప్ ఫ్రై చేయాలి. దానికోసం ఒక బాండ్లీ తీసుకొని ఆయిల్ వేసుకోండి. ఆయిల్ని బాగా హీట్ అవ్వనివ్వండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత బెండకాయ ముక్కల్ని మనం ఇలా వేసుకోవాలండి. చూడండి నేను వేస్తున్నట్టుగా ఇలా ఒక్కొక్కటిగా వేయండి, సింగిల్ సింగిల్గా, అన్నీ ఒకటేసారి వేసేయకండి, ముద్దలాగా అయిపోతుంది. మనం ఇలా విడివిడిగానే సపరేట్గా స్లోగా వేసుకోవాలి. అన్ని ముక్కలు మనకి ఎన్నైతే బాండ్లీలో పడతాయో అన్నీ చూసుకొని వేసుకోండి. చూడండి ఈ విధంగా ఫ్రై అవుతున్నాయి కదా, కాస్త అలా కదుపుతూ ఉండండి మధ్యలో. మీరు లేత బెండకాయలు తీసుకుంటేనే మనకు ఈ kurkure చాలా బాగా వస్తుందండి, అంటే క్రిస్పీగా ఉంటుంది. తప్పకుండా లేతవే తీసుకోండి. ముదిరిపోయినవి తీసుకున్నారంటే అస్సలు ఇది అట్టర్ ఫ్లాప్ అయిపోతుంది, ఏం బాగా రాదు. ఖచ్చితంగా లేత బెండకాయలే తీసుకోండి. చూడండి ఇప్పుడు ఫ్రై అయిపోయాయి. ఈ విధంగా ఫ్రై అయిపోయిన వాటిని ఇప్పుడు మనం పక్కన తీసేసుకుందాము.
ఇలా పక్కన తీసేసుకున్న తర్వాత ఇంకా మనకు మిగిలిన ముక్కలు ఉన్నాయి కదా, వాటిని కూడా ఇదే విధంగా ఫ్రై చేసేసుకోవాలన్నమాట. చూడండి, ఇలా స్లోగానే వేసుకోవాలి ఒక్కొక్కటిగానే. మనం ఒకటేసారి వేసామంటే మాత్రం ఖచ్చితంగా ముద్ద అయిపోతుంది, మనకు kurkure అస్సలు రాదనమాట. ఈ విధంగా వేసేసి మనం ఇది కూడా బాగా ఫ్రై చేసుకుందాము. చూడండి, ఇలా ఫ్రై అవ్వాలి. మనకు బాగా ఫ్రై అయితేనే క్రిస్పీనెస్ వస్తుంది అనమాట కుర్కురేస్కి. చూడండి, ఇలా ఈ విధంగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం వీటిని కూడా డిష్ అవుట్ చేసేసుకుందాము. ఇది నార్త్ ఇండియన్ స్టైల్లో చాలా ఫేమస్ అండి. ఇది నార్త్ ఇండియాలో ఎక్కువ తింటారు. మనం అన్నంలోకి పప్పు సాంబార్ తింటున్నప్పుడు దేనితో అయినా సరే ఇది మనం సైడ్ డిష్గా తీసుకుంటే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. చూడండి, ఈ విధంగా ఇలా తుంచితే ఇలా తునుగుతున్నాయి అన్నమాట. అంటే మనకు అలా క్రిస్పీగా వచ్చాయి. ఇలా చూడండి, ప్లేట్లో ఇలా అంటే మనకు సౌండ్ రావాలన్నమాట. అలా రావాలి. అలా వస్తేనే మనకు kurkure బాగా వచ్చినట్టు. చూడండి, ఇలా తుంచితే ఇలా పట్టుమని తునుగుతుంది, అలా సౌండ్ రావాలి. చాలా బాగుంటుందండి. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching అండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు బాయ్.